Welcome to Telugucorner. బుద్ధుడు బౌద్ధమతానికి మూలపురుషుడు మరియు అశాంతికి మూలాలను వెతికిన వారిలో ఒకరు. బౌద్ధం 4 గొప్ప విషయాలను వివరించింది. అవి ఏమిటో మనం తెలుసుకుందాం. జీవితం దుఃఖమయం. దుఃఖానికి కారణం కోర్కెలు. కోర్కెలను త్యజించాలి. అష్టాంగ మార్గమును అనుసరించాలి. ఈ నాలుగింటిలో మనం ఇప్పుడు అష్టాంగ మార్గము గురించి తెలుసుకుందాం. అలాగే బౌద్ధం సరియైన జీవనానికి కొన్ని మార్గాలను బోధించింది. వాటినే అష్టాంగ మార్గము అని అంటారు. అష్టాంగ మార్గము అంటే అష్ట అనగా 8, మార్గం అనగా అనుసరణలు, మార్గాలు. ఆ 8 మార్గాలు గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకటవది సమ్యక్ వచనము. సమ్యక్ వచనము అనగా ఎవరి మనసును నొప్పించకుండా మంచి మాటలను మరియు సత్యమును పలకాలని. రెండవది సమ్యక్ కర్మ. సమ్యక్ కర్మ అనగా ఎవరికీ హాని కలిగించని సరియైన పనులను చేయుట. మూడవది సమ్యక్ జీవనము. జీవులను హింసించకుండా మరియు హాని తలపెట్టకుండా జీవించుట. నాల్గవది సమ్యక్ సాధన. సమ్యక్ సాధన అనగా అభివృద్ధి కోసం సరియైన సాధన చేయుట. ఐదవది సమ్యక్ స్మృతి. సమ్యక్ స్మృతి అనగా సరియైన దృష్టితో విషయాలను చూడడం. ఆరవది సమ్యక్ సమాధి. సమ్యక్ సమాధి అనగా రాగద్వేషాలు, కామక్రోధాలకు అతీతంగా మనసును అదుపులో ఉంచుకొనుట. ఏడవది సమ్యక్ దృష్టి. సమ్యక్ దృష్టి అనగా బంధు, వర్గ, కులరహితంగా అందరినీ సమాన దృష్టి భావనతో చూచుట. ఎనిమిదవది సమ్యక్ సంకల్పము. సమ్యక్ సంకల్పము అనగా మంచి సంకల్పాలు సంకల్పించుట. గౌతమ బుద్ధుడు పేర్కొన్న ఈ మార్గము నిజముగా మంచి ఫలితాలను ఇస్తుందో లేదో మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.